హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఈవినింగ్ టైంలో జ్యూసులు కానీ స్నాక్స్ కానీ ఏం చేసుకుంటున్నారు, ఏం చేశారు, ఏం తిన్నారు, ఏం తాగారు? ఫ్రెండ్స్, నేను బనానా షేక్ ఈరోజు కూడా చేశాను. నిన్న ఫుల్ వీడియో పెట్టాను, ఈరోజు ఫుల్ వీడియో పెట్టలేదు. నిన్న ఒక కామెంట్ వచ్చింది ఫ్రెండ్స్, అదేంటో చెప్తాను. ఈ జ్యూసు బయట కొనాలంటే ఒక గ్లాసు యాభై రూపాయలు ఉంటుంది. అయితే కామెంట్ ఎలా వచ్చిందంటే, ఇట్లా వాంతికి వచ్చినట్టుగా పెట్టింది ఆమె, మరి ఆడామె మగామె తెలియదు. అలా కామెంట్ పెడితే చూసే వాళ్ళకు కూడా తాగాలని అనిపించేది ఫ్రెండ్స్. అలా పెట్టకండి. ఇలాంటి జ్యూసు నలుగురం బయట తాగాలంటే రెండు వందల రూపాయలు అవుతాయి. యాభై రూపాయలకు ఒక గ్లాస్ వేసుకున్న నలుగురికి రెండు వందల రూపాయలు అవుతాయి. ఆ రెండు వందల రూపాయలు పెట్టుకుంటే వారం రోజులకు సరిపడా కూరగాయలు వస్తాయి. ఈ సమ్మర్లో క్యారెట్ జ్యూస్ కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ, బనానా షేక్ కానీ ఇలాంటివి మనకు తోచినవి చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. బయట కొనకుండా, బయట ఏం వాటర్ వేస్తారో ఏమేమి వేస్తారో తెలియదు మనకు. చల్ల చల్లగా తాగండి, ఆరోగ్యంగా ఉండండి.